ఎమ్మిగనూరు పట్టణంలో గత కొన్ని రోజులుగా కోతులబావి ఆంజనేయ స్వామి గుడి స్థలం యొక్క వివాదాన్ని అనేక మలుపులు తీసుకెళ్తున్నారు. మరి మన కోనే నారాయణ ప్రసాద్ గారు, మాజీ కౌన్సిలర్, ఆయన ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో ఒక కులాన్ని ఏలెత్తి చూపుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ముస్లిమ్స్ దీంట్లో ఉన్నారని, ఆ డబ్బాలు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బాల్లో ముస్లిమ్స్ ఉన్నారని అని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఎమ్మిగనూరు పట్టణంలో అక్కడ ఉన్నటువంటి ఆ స్థలం ముందు ఎల్ షేప్లో ఉన్నటువంటి బంకుల్లో హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అనేక కులాలు కూడా అందులో బతుకుతూ ఉన్నారు, జీవనం కొనసాగిస్తూ ఉన్నారు, మున్సిపాలిటీ ఎన్క్రోచ్మెంట్ ట్యాక్స్ కడుతూ ఉన్నారు. మీరు ఒక కులాన్ని దూషించి మాట్లాడడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు. ఇవన్నీ పార్టీలకు అతీతంగా మేము ఈరోజు మాట్లాడుతున్నాం. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్గా మున్సిపాలిటీ ప్రాపర్టీని కాపాడుకునే విధంగా ఏదైతే మున్సిపాలిటీ స్థలం ఉందో ఒక సెంటు కూడా మేము పక్కకు పోకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మాట్లాడుతున్నాం. మీరు ఏదైనా ఉంటే మీరు మాట్లాడండి, అంతేగాని ఒక కులాన్ని దూషించి మాట్లాడడం మాత్రం మేమైతే ఒప్పుకోము. మీరు ఇలాంటి చర్యలు పాల్పడొద్దండి. రెండు రోజుల కిందనే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఆయన కూడా క్లియర్గా చెప్ప చెప్పడం జరిగింది, మున్సిపాలిటీ స్థలాన్ని ఒక సెంటు కూడా మేము పక్కకు పోనీయమని చెప్పడం జరిగింది. అరే మున్సిపాలిటీ రికార్డ్స్ ప్రకారంగా ఏదైతే ఉందో దాన్ని ఫాలో కావాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మున్సిపాలిటీ స్థలాన్ని మున్సిపాలిటీకే చెందే విధంగా చూసుకోవాలి తప్ప దాంట్లో అనవసరమైన, ఇప్పుడు కోతులబావి ఆంజనేయ స్వామి గుడి సుమారుగా పది నుండి పన్నెండు సెంట్ల మధ్యలో ఉంది. దాని జోలికి ఎవరు వెళ్ళట్లేదు. మున్సిపాలిటీ వాళ్ళైతేనే ఇంకోరు ఎవరు కూడా వెళ్ళట్లేదు. ఆ స్థలాన్ని ఎవరు టచ్ కూడా చేయట్లేదు. మరి ముందున్నటువంటి మున్సిపాలిటీ స్థలాన్ని ముందుకు రావడం, ఆ యొక్క మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడుకోవడానికి ఉద్దేశంతోనే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాము. మా కమిషనర్ గారు కూడా ఆ దిశగా పనులు చేపడుతూ ఉన్నారు. కానీ మీరు అనవసరంగా ఇవన్నీ తెలుసుకోకుండా ఒక కులాన్ని దూషిస్తూ, ఒక మంచి సాంప్రదాయం ఉంది ఎమ్మిగనూరులో, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో మేము కొనసాగుతున్నాం, అలాగే నివసిస్తున్నాం కూడా. ఈరోజు హిందువుల ఫంక్షన్లు ఏవైతే పండగలు ఉంటాయో ఆ పండగలకు మేము వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చొని తినేస్తున్నాం. మా పండగలు వస్తే హిందువులు కూడా మా ఇంటికి భోజనాన్ని పిలిస్తే వాళ్ళు కూడా భోజనం చేసి వెళ్తున్నారు. అలాగే క్రైస్తవులు ఏదైతే పండగ ఉందో వాళ్ళ పండగలకు వెళ్తున్నాం, మా పండగలకు వాళ్ళు వస్తున్నారు. అంత మంచి వాతావరణంలో ఉన్నాం ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు. కానీ మీరు కులాన్ని దూషిస్తూ ముస్లిమ్స్ ఉన్నారు అక్కడ అని చెప్పి ఏలెత్తి చూపడం తగదు. ఇలాంటి మంచి సాంప్రదాయంలో మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలి. మీరు ఏదైతే మీ లెటర్ ప్యాడ్ పైన కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారు మీ లెటర్ ప్యాడ్లో ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టుకుంటున్నారు, ఆయన ఆశయాలకు మీరు తూట్లు పొడుస్తున్నారు.
ఆయన అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించేవారు, అన్ని కుల మతాలను ఒకే రకంగా చూసేవారు ఎన్టీ రామారావు గారు. కానీ మీరు అలాంటి బొమ్మ పెడుతూ మీరు ఈ విధమైన రాతలు రాస్తూ వ్యాఖ్యలు చేస్తూ కులానికి ఏలెత్తి చూపుతూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాత్రం మీరు మానుకోకపోతే ఇదే హిందువులు, ఇదే ముస్లిమ్సు, ఇదే క్రైస్తవులు అన్ని కుల మతాలు ఏకమై మీ ఇంటిని ముట్టడిచ్చే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దండి. అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణంలో మేమందరం ఎంతో ప్రేమ అనురాగాలతో ఆప్యాయతలతో ఉంటున్నాం. మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టి గలాటలు సృష్టించాలని చూస్తే మాత్రం అన్ని కులాలలో మీ ఇంటికి రావడం జరుగుతుంది, మిమ్మల్ని ముట్టడించడం జరుగుతుంది. దయచేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోండి. అక్కడ ఏదైతే ఉందో అధికారులు అవన్నీ చూస్తున్నారు. అది మున్సిపాలిటీ స్థలం అయితే మున్సిపాలిటీ చెందుతుంది, లేదు ఆంజనేయ స్వామి గుడి సంబంధించి అయితే వాళ్ళకి చెందుతుంది. అది మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కూడా అదే మాట్లాడడం చెప్పడం జరిగింది. మేము కూడా పార్టీలకు అతీతంగా మున్సిపాలిటీ స్థలాన్ని ఎవరు కూడా తీసుకోకూడదని మాట్లాడుతూ మాట్లాడడం జరుగుతుంది. అంతేగాని మీకు ఎన్నోసార్లు గతంలో కూడా చెప్పడం జరిగింది, అనవసరంగా మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి అవన్నీ మీరు మానుకోవాలి. దయచేసి మంచి సాంప్రదాయం, మంచి నడవడికలు ఉన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణంలో మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ అందరిపైన ఈ ప్రభావం చూపుతూ అందరు కొట్లాడుకునే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు ఈరోజు. ఆ విధమైన చర్యలు మీరు మానుకోవాలి. లేని పక్షంలో అన్ని కుల మతాలను హిందువులైతేనేమి, ముస్లిమ్స్ అయితేనేమి, క్రైస్తవులు అయితేనేమి అందరూ కలిసికట్టుగా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ముట్టడి చేసే వరకు మీరు తెచ్చుకోవద్దండి. మీలాంటి వాళ్ళు ఎంతమంది రెచ్చగొట్టినా ఎమ్నూరులో హిందూ ముస్లిం బాయ్ బాయ్గానే ఉంటాం. కాబట్టి దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని కోనేరు నారాయణ ప్రసాద్ గారికి హెచ్చరిస్తున్నాం.